దేశ భద్రత కోసం ప్రాణాలు సైతం పణంగా పెట్టి సేవలందించిన తమకు ఇప్పటికీ సొంత ఇంటి స్థలం లేకపోవడం అన్యాయమని మాజీ సైనికులు ఆవేదన వ్యక్తం చేశారు. మార్కాపురం జిల్లా మార్కాపురం పట్టణంలోని జిల్లా కలెక్టర్ కార్యాలయం ఎదుట మాజీ సైనికులు సోమవారం ధర్నా నిర్వహించారు. ఈ సందర్భంగా మాజీ సైనికులు మాట్లాడారు. ప్రభుత్వ జీవో నెంబర్ పన్నెండు వందల నలభై ఒకటి ప్రకారం తమకు ఇళ్ల స్థలాలు కేటాయించాల్సి ఉండగా అర్హత ఉన్నప్పటికీ ఇప్పటివరకు ఎలాంటి పురోగతి లేకపోవడంపై తీవ్ర అసంతృప్తి వ్యక్తం చేశారు. దేశ రక్షణ కోసం తమ కుటుంబాన్ని కూడా త్యాగం చేసి సుదీర్ఘకాలం సరిహద్దుల విధులు నిర్వర్తించిన జవాన్లకు కనీస అవసరమైన నివాస స్థలం కూడా కల్పించకపోవడం బాధాకరమని పేర్కొన్నారు. ధర్నా సందర్భంగా మాజీ సైనికులు జాయింట్ కలెక్టర్కి వినతి పత్రం అందించి తమ సమస్యను తక్షణమే పరిష్కరించాలని డిమాండ్ చేశారు. ఇళ్ల స్థలాల కేటాయింపులో జాప్యం కొనసాగితే రాబోయే రోజుల్లో నిరాహార దీక్షకు దిగుతామని హెచ్చరించారు. దేశం కోసం ప్రాణాలు పణంగా పెట్టి చేసిన పని మాకు కనీస నివాస భద్రత కల్పించకపోవడం బాధాకరమని, ప్రభుత్వం జారీ చేసిన జీవో నెంబర్ పన్నెండు వందల నలభై ఒకటిని అమలు చేసి మాకు న్యాయం చేయాలి అని స్పష్టం చేశారు. ఈ ధర్నా కార్యక్రమంతో మార్కాపురం పట్టణంలో కొంతసేపు ఉద్రిక్త వాతావరణం నెలకొంది. విషయం తెలుసుకున్న స్థానికులు, సామాజిక కార్యకర్తలు కూడా ధర్నా స్థలానికి చేరుకుని మాజీ సైనికుల డిమాండ్లకు మద్దతు తెలిపారు. దేశ సేవ చేసిన వీరులకు ప్రభుత్వం తక్షణమే న్యాయం చేయాలని వారు కోరారు. మాజీ సైనికుల ఆవేదనపై ప్రభుత్వం స్పందించి ఇళ్ల స్థలాల కేటాయింపును వెంటనే పూర్తి చేయాలని ప్రజలు డిమాండ్ చేస్తున్నారు.
అన్న, ఒక్క నిమిషం సెలవు ఉండండి.
భారత్ మాతాకి జై జవాన్, జై జవాన్. అందరికీ నమస్కారం. మా మీడియా మిత్రులు, ప్రింట్ మీడియా కానీ అదే విధంగా ఎలక్ట్రానిక్ మీడియా కానీ పబ్లిక్ లో తీసుకుపోయేది మీరే, కళ్ళు తెరిపించేది మీరే. దయచేసి ఈ రోజు మార్కాపురం జిల్లాలో మాజీ సైనికుల ఏకత సమావేశము తొందరగా చేయాల్సింది వచ్చింది. ఎందుకు అనగా ప్రకాశం జిల్లాలో పలుమార్లు సైనిక్ కాలనీ కావాలని చెప్పేసి ఎన్నోసార్లు రిక్వెస్ట్ చేయడం జరిగింది. అక్కడ ఉండే కలెక్టర్ గారు కూడా అయ్యా మీరు యూనియన్ కాదు సొసైటీ తయారు చేయండి అని చెప్పడం కూడా జరిగింది. సొసైటీ తయారు చేస్తే మీకు చేయాల్సిన సహాయం నేను చేస్తాను అని చెప్పేసి ఆయన అభయం కూడా ఇవ్వటం కూడా జరిగింది. ఇవాళ సొసైటీ తయారు చేసినాము, రిజిస్టర్ చేసినాము.
లో మూడు వందల ఎనభై మంది సభ్యులు కూడా చేరటం కూడా జరిగింది. అయ్యా, ఆ రోజులలో.
దేశ సీమలో గస్తీ కాస్తూ పిల్లల చదువులు చూసుకోకుండా, పిల్లల మంచిదనాలు చూసుకోకుండా ఈ రోజు మాజీ సైనికులైనాము, వాళ్ళ బరువు అంతా మా నెత్తి మీద వచ్చి పడినది. దయచేసి ఇక్కడ మార్కాపురం కలెక్టర్ గారు ఆలోచన చేసి మాకు ఒక సైనిక కాలనీకి నూట డెబ్బై ఐదు గజాలు ఇవ్వాలని, అదే విధంగా సైనిక కాలనీ కట్టించి ఇవ్వాలని చెప్పేసి మా పేరప్పన. మిమ్మల్ని అడగటం విషయం అది కాదు, మాకున్న జీవో రెండు వేల ఎనిమిది జీవో రిలీజ్ అయింది. ఆ జిల్లా జీవోలో మాకు నూట డెబ్బై ఐదు గజాలు ఇవ్వమని చెప్పేసి భారత గవర్నమెంట్ చెప్పింది. అది వచ్చేసి మీ పరిధిలో ఉన్న పవర్ అది. మీరు అనుకుంటే ఇవాళ మాకు నూట డెబ్బై ఐదు గజాలు ఒక మాజీ సైనికునికి చిరకాలం ఆయన వయసు అయిపోయి రిటైర్మెంట్ అవుతారు, ఉన్న వయసు మొత్తం ఆర్మీలో అయిపోయి కుటుంబం చూసుకోక చాలా కష్ట నష్టాల్లో ఉన్నారు. ఒకవేళ ఇదే మీడియా ప్రాంగణంలో చెప్తున్నా, ఒకవేళ మాకు నూట డెబ్బై ఐదు గజాల స్థలము ఇవ్వలేదు, అంటే రాబోయే రోజులలో నిరాహార దీక్ష చేయడానికి కూడా నేను తయారున్నా. నా పేరు చిన్నయ్య, సొసైటీ జై జవాన్ యూనియన్ లో సొసైటీ ప్రెసిడెంట్ను. రాబోయే రోజులలో చిన్న చిన్న ధర్నాలే కాకుండా ఆమరణ దీక్ష ఈ మా అమర్ జవాన్ సాక్షిగా చెప్తున్నా, ఈ సభాముఖంగా సాక్షిగా చెప్తున్నా, నేను ఆమరణ దీక్ష చేస్తాను. దయచేసి మీడియా మిత్రులకు మళ్ళా చెప్తున్నా, ఈ వాణిని మీరు వినిపించి మాకు న్యాయం చేయిస్తారని పెద్దోళ్ళు పెద్దోళ్లకు విన్న వించుకున్న విన్నపము వరకు పోతదని ఆశిస్తున్నా. జై హింద్.